Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలుగవ ఐదవ రోజు, లాస్ట్ రోజు. ఈరోజు నాలుపల్లు విభాగం పోటీలు అండి. ఆ నాలుపల్లు విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. వేగనాటి ఓసురారెడ్డి గారు, గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ఖాజీపురం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుపల్లు గిత్తలండి ఇవి.
నేను చెట్టు కాడ ఉన్నాను, చెప్పు.
వేగనాటి ఓసురారెడ్డి గారు, గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ఖాజీపురం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుపల్లి గిత్తలండి ఇవి.